పోయే కాలం దాపురిస్తే నోటికి అడ్డు అదుపు అనేది ఉండదు. నోటికి ఇష్టం వచ్చింది మాట్లాడుతారు. టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉంటూ భగవద్గీతపై నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వివాదాస్పద వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ టీడీపీ ఎమ్మెల్యేపై విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు బగ్గుమంటున్నారు. ఆ టీడీపీ ఎమ్మెల్యే ఏం మాట్లాడాడు, భగవద్గీతపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏంటి అనేది ఒక్కసారి ఈ వీడియో చూస్తాం, మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తును కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
చూశారుగా, భగవద్గీత వల్ల ప్రజల బతుకులు మారలేదట. మరి టీటీడీ బోర్డు సభ్యులుగా తమరు ఎందుకు వెలగబెడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ఆ టీడీపీ పార్టీ ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నా. టీటీడీలో బోర్డు సభ్యుడిగా ఉంటూ భగవద్గీతపై వ్యాఖ్యలు చేస్తున్నారు, ఖురాన్పై వ్యాఖ్యలు చేస్తున్నారు, బైబిల్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందుగా మనం కులాలతో మతాలతో ఆటలాడుకుంటున్నాము, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాము, మనం నోరుని అదుపులో పెట్టుకోవాలి అని కొద్దిగా స్పృహలో ఉండి ఆ టీడీపీ ఎమ్మెల్యే మాట్లాడి ఉంటే చాలా బాగుండేది. ఆ TDP MLA MS Raju ఆయన చేసిన వ్యాఖ్యలపై విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కాదు, హిందువులంతా కూడా బగ్గుమంటున్నారు. నువ్వు ఒక హిందువు అయి ఉండి, అది కూడా టీడీపీ ఎమ్మెల్యేగా టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బోర్డు సభ్యుడిగా ఉండి భగవద్గీతపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తారా? నోటికి అడ్డు అదుపు లేకుండా హిందువుల మనోభావాలు దెబ్బతినేలా భగవద్గీతపై ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తారా?
అలాంటప్పుడు మీరు టీటీడీ బోర్డు సభ్యుడిగా ఎందుకు ఆ పదవి వెలగబెడుతున్నారు? హిందువుల మత గ్రంథంపై భగవద్గీతపై మీకు నమ్మకం లేనప్పుడు హిందువులకు పవిత్రమైన ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ట్రస్ట్లో బోర్డులో మీరు మెంబర్గా వెలగబెట్టడం ఏంటి? మీకు అంత నమ్మకం లేనప్పుడు, నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడాలి అనుకున్నప్పుడు టీటీడీ బోర్డు సభ్యుడిగా ముందు రాజీనామా చేయాలి. అసలు టీటీడీ బోర్డు సభ్యుడిగా మీరు అసలు ఆ పదవి తీసుకొని ఉండకూడదు. మీరు భారత రాజ్యాంగం పట్ల ఎవరైనా కానీ మనం అన్నిటికన్నా మనకి ముఖ్యమైనది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మనకి బైబిల్, భగవద్గీత, ఖురాన్ అని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ భగవద్గీత వల్ల మన ప్రజల బతుకులు మారలేదు, బైబిల్ వల్ల తలరాతలు మారలేదు, ఖురాన్ వల్ల ప్రజల స్థితిగతులు మారలేదు అంటే మత విశ్వాసాలపై మీ ఇష్టం వచ్చినట్లు నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొడుతున్నారా? TDP ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఇవి ఖండింపదగ వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు. అసలు టీటీడీ బోర్డు సభ్యుడిగా అతను అనర్హుడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బోర్డు మెంబర్గా ఉండి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ భగవద్గీతపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం చాలా చాలా తప్పు. భగవద్గీత పైనే కాదు, బైబిల్ పైన కానీ ఖురాన్ పైన కానీ నీ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. భారత రాజ్యాంగం అనేది మన చట్టం. మనకు మనం ఎలా బ్రతకాలి, మనకు మనం ఎలా చట్టాలను ఏర్పరచుకోవాలి అనేది భారత రాజ్యాంగం. మత గ్రంథాలనేటివి ప్రజల మనోభావాలు, ప్రజల యొక్క నమ్మకం. అలాంటిది మత విశ్వాసాలపైన నీ నోటికి వచ్చినట్లు మాట్లాడే ముందుగా నోరుని అదుపులో పెట్టుకోవాలి. ఇలాంటి వ్యాఖ్యలు టీడీపీ ఎమ్మెల్యే చేయటం చాలా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. టీడీపీ నేతలు ప్రతిసారి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను నాశనం చేస్తున్నారు అని చెప్పుకోవాలి. లడ్డూపై వివాదాలు చేశారు, గోశాలపై వివాదాలు చేశారు, మత గ్రంథాలపై వివాదాలు చేస్తున్నారు. నోటికి ఇష్టం వచ్చినట్లు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా భగవద్గీతపై అనుచిత వ్యాఖ్యలు చేయటం ఇది పూర్తిగా ఖండింపదగిన వ్యాఖ్యలు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.